హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్ గారి పరిస్థితి ఎలా ఉండబోతోంది మోస్ట్లీ అని చెప్పేసి మనం మాట్లాడుకోబోతున్నాం. ఇప్పుడు అందరూ చెప్పే విధంగా పుష్ప 2కి వచ్చేసి చూసుకోండి ఏమైతుందో, పుష్ప 2 గ్యారంటీ ఫ్లాప్ అవుతుంది, ఇలా అవుతుంది, అలా అవుతుంది అని అయితే చెప్పుకుంటా ఉన్నారు. కాకపోతే పుష్ప 2కి మాత్రం క్రేజ్ అంటూ 100% తగ్గే ఛాన్సెస్ తక్కువే ఉంది. ఎందుకంటే అది పాన్ ఇండియా మూవీ కాబట్టి అది అల్లు అర్జున్ గారి స్టైల్ నిక్క కాదు, సుకుమార్ గారి ఒక డైరెక్షన్ నిక్క అల్లు అర్జున్ గారు మిగులుకున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చును. అల్లు అర్జున్ గారు మాట్లాడే విధానం కానీ, ఆయన ఎడ్వైట్ కానీ, ఆయన యాటిట్యూడ్ కానీ ఇప్పుడు జనాల్లో ఒక భావన క్రియేట్ అవుతా ఉంది. అంటే ఇంతకు ముందు వచ్చిన వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు కూడా అంత యాటిట్యూడ్ లేదండి, అంత యాటిట్యూడ్ చూపిస్తూ ఉన్నారు. చెప్తారు కదా, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉండే ఆకు అణిగిమణిగి ఉంటుంది అని చెప్పేసి. అలా మేఘా ఫ్యామిలీ వాళ్ళు అన్నీ ఉండే ఆకుల అణిగిమణిగి ఉంటే, తిను అల్లు ఫ్యామిలీ వాళ్ళు ఏమీ లేని ఆకు మాదిరి ఎగిరిగిరి పడుతూ ఉన్నారండి. వాళ్ళ దగ్గర ఏమీ లేదు విచారము. డైరెక్టర్ ఏమైనా స్క్రిప్ట్ బాగా ఇస్తే ఒకటి పోయి అంతే, కానీ వాళ్ళ ఏమీ లేదు. ఏమి పెద్ద స్పెషలిస్ట్ అయిండే యాక్టింగ్ అట్లా ఓడు కాదు అల్లు అర్జున్ గారు కూడా. ఏమి యాక్టింగ్ బాగా చేస్తారేమో కానీ అలా యాక్టింగ్ చేసే వాళ్ళు ఆల్రెడీ చాలా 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 మంది అయితే ఉన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఏమో పెద్ద నేనే పెద్ద విశ్వవిఖ్యాత నటన నరసౌ మాదిరి నటిస్తా ఉన్నాను అని చెప్పేసి అనుకుంటే అది ఎగ్జాక్ట్లీ 100% తప్పే. ఆయన పాన్ ఇండియా మూవీ అయిండే పుష్ప గన రిలీజ్ అయిపోయి అది కూడా ఆంధ్రాలో 99.9% కలెక్షన్స్ అయితే చాలా తక్కువ వస్తుంది. నన్ను ఒకటే కోరుకుంటా ఉన్నాను, అలాంటి యాటిట్యూడ్ ఉండే వ్యక్తికి మాత్రము దయచేసి తెలుగు వాళ్ళు ఎవరు చూడదండ. ఎలా అంటే అంత ఓవర్, అంత వరస్ట్ అయిన యాటిట్యూడ్ ఉండే వ్యక్తి, ఒక న్యాయం ధర్మం అనేదే లేకుండా తిన్నింటి వాసాలు లెక్క పెట్టే ఒక వ్యక్తి, తను ఎవరిని అడ్డం పెట్టుకుని అయితే వచ్చిండాడో వాళ్ళనే దూషించే అట్లా ఒక వ్యక్తి అల్లు అర్జున్. అలాంటి వ్యక్తిని కనుక ప్రోత్సహిస్తే మనకు కూడా రేపు పొద్దున్నే చాలా మోసం అనేది చేసిండమనే భావన అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి పుష్ప 2 మాత్రం ఎవరు థియేటర్స్లో అయితే చూడనే చూడదండా. మీకు చూడాలని ఆశ ఉంటే సుకుమార్ గారి కోసము ఓటీటీలో రిలీజ్ అయితేనో లేదంటే మీరు ఏమైనా డౌన్లోడ్ చేసుకొని చూడండి, అంతేకాని థియేటర్కి మాత్రం వెళ్ళొద్దండ తెలుగు ఆడియన్స్. అంతేకాని వెళ్ళరు ఎవరు, నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మేఘా అభిమానులు అయితే ఎవరు వెళ్ళరు. మామూలు ఆడియన్స్, అల్లు అర్జున్ ఫేవరెట్స్ మాత్రం వెళ్తారేమో, వాళ్ళు వెళ్తే వెళ్ళకపోని. ఇంకొకటి ఏంటంటే పుష్ప 2 అన్న అలానో ఇలానో హిందీ వర్షన్లో, తమిళ వర్షన్లో అక్కడ ఏదైనా కలెక్షన్ వస్తే రావచ్చేమో, కానీ అనక నెక్స్ట్ వచ్చే మూవీస్ మాత్రము 100% చాలా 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 దెబ్బ పడిపోతుందండి. ఇది మాత్రం కన్ఫాము.
ఎందుకురా మనం ఇంత ఎడ్వైట్ చేస్తే, ఎందుకురా మనం ఇంత గర్వంగా మాట్లాడుతామే అని చెప్పేసి కానీ అల్లు అర్జున్ గారు కానీ తెలుసుకోకపోతే అప్పుడు అడగండి, 100% ఆయనే ఒక మెట్టు దిగి సారీ చెప్పే స్థాయికి వస్తారు, వచ్చి తీరుతారు 100%. ఇప్పుడు మామూలుగా ట్రెండింగ్ అయిపోయిండారు అల్లు అర్జున్ గారు. ఏమిట్లా అంటే ఏం పెద్ద గొప్ప విషయాలు ట్రెండింగ్ అయ్యేది, ఆయన కించపరుచుకునే విధానంలో చాలుగురు అమ్మ ఆలే అని మాట్లాడే స్థాయికి దిగజారిపోయిండారండి. అందరూ ఒకేలా మాట్లాడరు. మైక్ పెట్టుకునేసి వేరే వేరే వాళ్ళు మైక్ పెట్టుకొని పోతే బీప్ సౌండ్లు వస్తూ ఉందండి. అల్లు అర్జున్ గారి పైన మాట్లాడుతూ ఉంటే బీప్ సౌండ్లు వస్తూ ఉంది మైక్ పెట్టుకొని పోతా ఉంటే. అంతంత వరస్ట్ అయిన మాటలు మాట్లాడే స్థాయికి నువ్వేమిటి దిగజారిపోతా ఉండవు నాకైతే అర్థమే కాలేదు. నీకు అట్లేమైనా ఎడ్వైట్ ఉంటే కానీ నోరు మూసుకునేసి ఒక జాగాలో కూర్చుండాలి, అంతేకాని స్టేజ్ ఎక్కేసి మాట్లాడేసి అభిమానుల మనసు ఎందుకు బాధ పెడతా ఉండవు అనేది మీకే అర్థం కావాలా. కాకపోతే పుష్ప 2 అయిన తర్వాత మాత్రము ఆయన భవిష్యత్ అనేది చాలా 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 దారుణంగా ఉండిపోతూ ఉంది. విజయ్ దేవరకొండ అన్న కొంచెం హెచ్చు కమ్మిగా ఉంటారేమో కానీ అల్లు అర్జున్ గారికి మాత్రం చాలా దెబ్బ పడిపోతుంది. ఆయన విజయ్ దేవరకొండ యాటిట్యూడ్ చూసేసి అందరికీ ఇదేం చాలా ఓవర్ యాటిట్యూడ్ అనిపించిండొచ్చును, కానీ ఈయన యాటిట్యూడ్ ఎట్లా ఉంది అంటే మేఘా అభిమానుల్నే కించపరిచే విధంగా, మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీనే కించపరిచే విధంగా ఉంది. కాబట్టి చాలా దెబ్బలు, చాలా అవమానాలు ఎదుర్కోవాల్సి పడుతుంది. చూస్తూ ఉండండి అందరూను. జై హింద్, జై జనసేన.